జగ్గంపేటలో ప్రతి సోమవారం నిర్వహిస్తున్న ఉచిత అన్న క్యాంటీన్కు ఈ వారం కిర్లంపూడి మండలం శృంగరాయునిపాలెం గ్రామానికి చెందిన కీర్తిశేషులు బొజ్జపు మాధవరావు జ్ఞాపకార్థం ఆయన కుమారుడు బొజ్జపు శ్రీనివాస్ సహకారంతో నిర్వహించారు. ఈ సందర్భంగా జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ఆశీస్సులతో, దాతల సహకారంతో ప్రతి సోమవారం ఎన్టీఆర్ విగ్రహం వద్ద నిర్వహిస్తున్న ఉచిత అన్న క్యాంటీన్ ఈ సోమవారం కూడా కొనసాగింది. ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు, జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ జ్యోతుల నవీన్ ముఖ్య అతిథిగా హాజరై క్యాంటీన్ ప్రారంభించి పేదలకు అన్నం వడ్డించారు. ఈ సందర్భంగా నవీన్ మాట్లాడుతూ, పేదల ఆకలి తీర్చేందుకు టీడీపీ ఆవిర్భవించింది. గత నలభై నాలుగు సంవత్సరాలుగా పార్టీ ప్రజలకు అండగా ఉందని, జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో నాలుగున్నర సంవత్సరాలుగా ఈ ఉచిత అన్నా క్యాంటీన్ నిరంతరం కొనసాగుతోందని అన్నారు. జగ్గంపేటలో ప్రభుత్వ అన్నా క్యాంటీన్ భవనం పూర్తయింది, త్వరలో ప్రారంభిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ కార్యదర్శి ఎస్వీఎస్ అప్పలరాజు, మండల టీడీపీ అధ్యక్షులు జీను మణిబాబు, రాష్ట్ర ఆర్యవైశ్య నాయకులు కొత్తకొండబాబు, పాండ్రంకి రాంబాబు, దేవరపల్లి మూర్తి, సర్పంచ్ పట్టు చంటిబాబు, ఎంపీటీసీ గర్గ గోవింద్, గోడెబాల, బొజ్జపు నాగేశ్వరరావు, రాయి సాయి, పీలా మహేష్, బద్ది సురేష్, దాపర్తి సీతారామయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం.